అందరికీ నమస్కారము. ఈరోజు శని వర్షిణి యాదవ్ జన్మదినం సందర్భంగా మన ఎర్రగుంట్ల మండలం తిప్పలూరు గ్రామంలో ఉన్నటువంటి ఎద్దుల పెద్దశేషమ్మ అనాథాశ్రమంలో కేఎస్ఆర్ హరిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో తిరుమలయ్య గారి పల్లె గ్రామం, పుల్లంపేట, కోడూరు తాలూకా, యదువంశ వృక్షం కువైట్ కుటుంబ గౌరవ సభ్యులు శని నాగేష్ యాదవ్, శ్రీమతి శని మునెమ్మ గార్ల ముద్దుల కుమార్తె శని వర్షిణి యాదవ్ జన్మదినం సందర్భంగా ఇలా మంచి కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. ఈరోజు శని వర్షిణి యాదవ్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలానే మన యదువంశ వృక్షం కువైట్ వారికి కూడా మా చాలా కృతజ్ఞతలు. ఎంతోమందికి అనాథలకు, అభాగ్యులకు కువైట్లో ఉన్నా కూడా ఇక్కడ మన ఇండియాను మర్చిపోకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఇలాంటి పేదలకు ఎప్పుడూ ఆసరాగా నిలవాలని మరొకసారి మన యదువంశ వృక్షం కువైట్ వారికి మా కేఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. హ్యాపీ బర్త్డే మా వర్షిణి యాదవ్. నువ్వు నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో, ఆ అష్ట ఐశ్వర్యాలతో మంచి భవిష్యత్తుని ఇవ్వాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much మా.